హలో అండి, welcome back to my channel Minni Collections. Minni కలెక్షన్స్లో మంచి కలెక్షన్స్తో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. ఎవరికైనా ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో కింద ఇస్తానండి, చూసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా చెప్పేస్తానండి. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. అలాగే షిప్పింగ్ వచ్చేసి హైదరాబాద్ షిప్పింగ్ వచ్చేసి fifty rupees, A P sixty, below five hundred bill చేస్తే మాత్రం ఎయిటీ రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ పడతాయండి. ఎక్కడికైనా సరే బిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్కి మాత్రం ఎయిటీ రూపీస్ ఉంటుందండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ ఉందండి, నో సిఓడి ఆప్షన్. మీకు సెవెన్ టు టెన్ డేస్ లోపల కొరియర్ అయితే రీచ్ అవుతుందన్నమాట. ట్రాక్ నెంబర్ అయితే ఇస్తామండి. మినీ కలెక్షన్స్ ఛానల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. హోల్సేల్ ప్రైస్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియో షేర్ చేయండి. అలాగే కామెంట్ లైక్ చేసి లైక్ నెంబర్ కూడా కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. గివ్ అవేస్ అయితే తీస్తామని చెప్పాం కదా, గివ్ అవే తీసేటప్పుడు మీ లైక్ నెంబరు కామెంట్ చూసి వస్తుందన్నమాట. ఓకేనా? ఇవి తులి బీడ్స్ అండి, తులి బీడ్స్. ఇవి టెన్ ఎంఎం సైజు తులి బీడ్స్ అండి, మెరూన్ కలర్ అండి. చూస్తున్నారు కదా, సేమ్ ఇలా ఇలానే ఉన్నాయండి. ఇవైతే మెరూన్ కలర్ అనమాట, మెరూన్ కలర్ అండి, రెడ్ కాదు. అలాగనేసి మీకు ఇప్పుడు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అండి, మెరూన్ కలర్, రెడ్ కాదు మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ తులి బీడ్స్ అండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది అయితే మెన్షన్ చేయండి, స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంది. ఏదైనా ఐటెం నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్తో పెట్టండి, కాస్ట్తో కలిపి మాకు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. స్క్రీన్ కాస్ట్తో కలిపి పెడితేనే మేము చూసి చెప్తామన్నమాట. అలాగే మీకు ఎన్ని పీస్ కావాలి అనేది కూడా పిక్ తీసిన తర్వాత మీరు క్వాంటిటీ చెప్పండి ప్లీజ్, క్వాంటిటీ చెప్పండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మెరూన్ కలర్ అండి, రెడ్ కాదు, రెడ్లోనే మెరూన్ అండి, రెడ్ మెరూన్. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో సరిగ్గా. సేమ్ ఈ కలరే ఉందండి చూడండి. లైట్ ఆఫ్ చేసి ఇప్పుడు ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అయితే ఉందండి. తులీ బీడ్స్ స్టాక్ అవైలబుల్ ఉంది, టెన్ ఎంఎం సైజు. ఇంకొకటి కనకాంబరం కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు వన్ వన్ బీడ్ వచ్చేసి ఫైవ్ రూపీస్ పడుతుందండి. తులీ బీడ్స్ ఇవి టెన్ ఎంఎం సైజు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి, ఓకేనా?
ఇవి బ్లాక్ బీడ్స్ అండి. ఇవి టూ లైన్ బ్లాక్ బీడ్స్ అనమాట. ఇలా వస్తుంది, టూ లైన్స్ వస్తుంది. ఇది వచ్చేసి సింగిల్ లైన్ అండి. మీకు లెంత్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుందండి. Sixteen or eighteen inches length అయితే ఉంటుందండి. ఇలా వస్తాయి బ్లాక్ బీడ్స్. ఇవి అయితే క్వాలిటీ చాలా బాగున్నాయండి. ముందు మీకు నైంటీ రూపీస్ చూపించాను కదా, ఇవి తక్కువ కాస్ట్ అండి. నైంటీ రూపీస్ కాదు ఇది మీకు, సారీ, మీకు డబల్ లైన్ వచ్చేసి ఇది ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. నైంటీ రూపీస్ అయితే స్టాక్ లేవన్నమాట. ఇవైతే ఉన్నాయండి, క్వాలిటీ కూడా బాగుంది. నైంటీ రూపీస్ కావాలి అనుకుంటే వెయిట్ చేయాలండి. ఇది మీకు లైన్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ లైన్ అండి, ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. క్వాలిటీ కూడా బాగుందండి. ఇది మీకు వచ్చేసి థర్టీ రూపీస్ అండి. సింగిల్ లైన్ వచ్చేసి సింగిల్ లైన్ థర్టీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఏవైనా తీసుకోండి. ఇవి సింగిల్ లైన్ వచ్చేసి థర్టీ రూపీస్, ఇవి డబల్ లైన్ వచ్చేసి మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఓకేనా? నైంటీ రూపీస్ అయితే లేవండి ఇందులో. ఇంకా మీకు లెంత్ ఎక్కువ కావాలి అంటే అవి స్టాక్ అయితే లేవండి. మీకు ఇలా ఇప్పుడు సింగిల్ లైన్కి కానీ డబల్ లైన్కి కానీ నేను జస్ట్ ఇలా పెట్టి చూపిస్తానండి, ఒకసారి చూడండి. చిన్న పెండెంట్ అండి. ఈ పెండెంట్ని కూడా మీరు ఇలా వేసుకోవచ్చు అనమాట. వెంకటేశ్వర స్వామి పెండెంట్ నక్షి పాలిషింగ్ మ్యాట్లో వస్తుందండి. ఇలా ఉంటుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి కూడా నైంటీ రూపీస్ పడుతుందండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది నైంటీ రూపీస్ పడుతుంది, ప్లస్ ఇది థర్టీ రూపీస్ పడుతుందండి. ఓకేనా? మీరు ఇంకా దీనికి డబల్ లేయర్కి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొంచెం టూ లైన్స్ కదండి, కొంచెం హెవీగా వస్తుంది అనమాట. ఇలా వస్తుంది. బ్లాక్ బీడ్స్ కానీ కాదండి, మీరు స్పిన్నర్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి చిన్న సైజ్ లాకెట్ అండి. మీరు సింగిల్ లైన్ కన్నా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా వస్తుందండి. సింపుల్గా ఆఫీస్ వాళ్ళకి సింపుల్గా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. డ్రెస్సెస్ పైన కూడా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది సింపుల్గా, ఇలా ఉంటుందండి. నక్షి పాలిషింగ్ ఉంటుందండి. నక్షి పాలిషింగ్ ఉంటుంది. టోటల్గా వైట్ స్టోన్తో వస్తుందన్నమాట. మీకు ఇవి కావాలి అనుకున్న వాళ్ళు ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. కాస్ట్ చెప్పేస్తాను. ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. Forty nine rupees forty nine rupees అండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ అయితే చేయండి. క్వాలిటీ బాగుందండి, మీ ఇష్టము. ఏది నచ్చితే అదైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి.
ఇది కూడా చిన్న లాకెట్ అండి. మీకు కింద వచ్చేసి పర్ల్ వచ్చింది కదండి, ఇవి పర్ల్ మేకింగ్ చేసే ఉందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుందండి. నక్షి పాలిషింగ్ అండి. మే మ్యాట్లో నక్షి పాలిషింగ్ వస్తుందండి. మెహందీ పాలిషింగ్ ఇలా ఉంటుందండి. మన దగ్గర పర్ల్స్ ఉన్నాయి కదా, ఆ పర్ల్స్తోనే ఇలా మేకింగ్ చేశారనమాట. ఈ పర్ల్స్ అయితే మీరు వాడుకున్నన్ని రోజులు వాడుకోవచ్చు అండి. మన దగ్గర పర్ల్స్ ఉన్నాయి కదా, త్రీ ఎంఎం, ఫోర్ ఎంఎం, అలాగే ఎయిట్ ఎంఎం కూడా పర్ల్స్ ఉన్నాయి కదా, అవి క్వాలిటీ అయితే బాగున్నాయండి. మీరు యూస్ చేసుకున్నన్ని రోజులు యూస్ చేసుకోవచ్చు అండి. ఒరిజినల్ అయితే మీ లైఫ్ టైం యూస్ చేయొచ్చు. ఇవి ఏంటి అంటే కొన్ని రోజులు అయితే యూస్ చేసుకోవచ్చు అండి. మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇలా ఉంటుందండి. ఇది ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇలా ఇది కూడా బ్లాక్ బీడ్స్ కూడా సెట్ అవుతుందండి. మీరు దీనికి కాకుండా మీరు స్పిన్నర్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు, లేదా వైట్ పర్ల్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా వస్తుందండి. ఇక్కడ సైడ్కి వచ్చేసి మీకు హోల్స్ ఉంటాయన్నమాట మేకింగ్ చేసుకోవడానికి. ఇది మీకు సింగిల్ పీస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ పడుతుంది, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. మీరు ఈ ఈ పీస్ ఈ లాకెట్ కావాలి మాకు అనుకుంటే ఓకేనండి, పంపిస్తాము. కానీ ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఎయిటీ రూపీస్ షిప్పింగ్ అయితే అవుతుందన్నమాట. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి, ఓకేనా. ఇది ఒకటి అవైలబుల్ ఉందండి. లక్ష్మీదేవి పెండెంట్ అనమాట. కింద వచ్చేసి సీజర్ స్టోన్స్ అయితే ఉంటాయండి. మేకింగ్ చేసుకోవడానికి ఇలా అయితే ఉన్నాయి. మేకింగ్ చేసి ఇవ్వమన్నా కూడా మేకింగ్ చేసి ఇస్తామండి. గుట్టపూసలు వేసి ఇస్తాము. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ ఉందండి. పైన వచ్చేసి హోల్స్ అయితే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ పీసే ఉందండి. ఇది వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ సింగిల్ పీసే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. క్లియర్గా చూపిస్తున్నామండి, పిక్స్ అయితే పెట్టడం జరగదు, అందుకనేసి క్లియర్గా చూపిస్తున్నాము. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదండి, మాకు మేకింగ్ చేసుకోవడం రాదు, మీరే మేకింగ్ చేసి ఇవ్వమంటే మేము గుట్టపూసలు వేసి ఇస్తామండి. గుట్టపూసలు వేసి ఇస్తాము. ఇంకా వేరే బీడ్స్తో మేకింగ్ చేయిస్తే ఎక్స్ట్రా ఛార్జ్ అయితే అవుతుంది. గుట్టపూసలకు వచ్చేసి మీకు ట్వంటీ రూపీస్ అయితే పడుతుందండి. ఎందుకంటే జంపరింగ్స్, గుట్టపూసలు కాస్ట్ ఉంటాయి కదండి, వాటి కాస్ట్ మాత్రమే మేము తీసుకుంటాము. మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఏమీ వేయమన్నమాట మేకింగ్కి అయితే. ఇలా వస్తుంది. నక్షి పాలిషింగ్ అండి, చాలా బాగుంది అమ్మవారైతే. లాస్ట్ సింగిల్ పీసే ఉందండి. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇక దీంట్లో అయితే స్టాక్ అవైలబుల్ లేదు, సింగిలే ఉంది. నచ్చితే మాత్రం మీరు ఆర్డర్స్ పేమెంట్స్ అయితే చేయండి. మీరు పేమెంట్ చేయకుండా కావాలి అని పెట్టేస్తే మీకు ఓకేనా కాదా, ఇంకొకరికి ఇవ్వాలా లేదా అనేది నాకు అర్థం అవ్వట్లేదు. ఓకేనా? Minni Collections ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఇది కూడా నక్షి పాలిషింగ్ అండి. నక్షి పాలిషింగ్లో మెహందీ పాలిషింగ్ వచ్చిందనమాట. రాణి హారం టైప్ అండి. మీకు ఇక్కడ టూ హోల్స్ ఉంటాయి. మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే ఈ టూ లైన్స్ని ఇలా మీరు మేకింగ్ చేసుకోవచ్చు అండి. జంపరింగ్స్ కానీ యూస్ చేసి మీరు ఇలా మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుందండి. ఇలా అయితే వస్తుంది. మీకు మేకింగ్ చేసుకోవడానికి కింద అయితే హోల్స్ ఇచ్చారండి. మీరు ఏ బీడ్స్ అయితే యూస్ చేసుకుంటారో వాటికైతే యూస్ చేసుకోవచ్చు. ఇలా ఉంటాయండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. మీకు వన్ నైంటీ నైన్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అవైలబుల్ ఉంది ఇందులో అయితే. ఎన్ని పీసెస్ కావాలి అనేది మెన్షన్ చేయండి. ఓకేనా? ఇలానే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి ప్లీజ్. ఇలా వస్తుందండి. చూడండి, కనిపిస్తుందా? క్లియర్గా చూపిస్తున్నాము చూడండి ఒకసారి. మీరు వీడియో స్కిప్ చేస్తే అయితే నన్ను పిక్స్ పెట్టమంటే అయితే పిక్స్ అయితే నేను పెట్టలేనండి. ఎందుకంటే మేము బిజీ ఉంటాం కాబట్టి నేను పిక్ పెట్టలేను. ఇలా ఉంటుంది. క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, క్లియర్గా ఉంది. One ninety nine plus shipping extra అండి. మీరు బ్లాక్ బీడ్స్కైనా వేసుకోవచ్చు, లేదంటే స్పిన్నర్స్కు దేనికైనా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. లేదనుకోండి మీరు పగడాలకైనా సరే వేసుకుంటే బాగుంటుంది. ఇది నక్షి పాలిషింగ్ అండి. నక్షి పాలిషింగ్ డిటాచబుల్ హుక్ అండి. కింద కూడా మీరు మేకింగ్ చేసుకోవచ్చు. బేబీ పింక్కైనా యూస్ చేసుకోవచ్చు, లేదనుకోండి వైట్కైనా సరే మీరు పగడాలకు కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. లాకెట్ అయితే నక్షి పాలిషింగ్లో వస్తుందండి. మీకు త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్తోనే పెట్టండి. మీకు కింద ఇక్కడ వచ్చేసి మేకింగ్ చేసుకోవడానికి అయితే ఉందండి. ఇక్కడ ఉన్నాయి. మీరు ఇంకా ఏవైనా బీడ్స్ కానీ వేటితోనైనా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు. డిటాచబుల్ హుక్ అండి. ఓకేనా? చాలా బాగుందండి లాకెట్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇది వీటికి చాలా బాగా సెట్ అవుతుందండి. ఇవైతే కలర్ అస్సలు పోవండి, ముందే చెప్తున్నాను. ఇవైతే కలర్ అస్సలు పోవు. ఇవి గ్లాస్ అనమాట. మీరు పగలగొట్టినా కూడా పగులుతాయండి. సన్నం ఉంటాయి, జీరో సైజ్ అండి ఇవైతే. మీకు ఇవి ఎక్కువ లైన్స్ తీసుకొని మీరు ఫైవ్ సిక్స్ లైన్స్ అలా ఇది ఒకటి మీ ఉంచేసుకోండి. ఎందుకంటే మీరు ఫైవ్ సిక్స్ లైన్స్ కానీ సెవెన్ లైన్స్ కానీ ఎయిట్ లైన్స్ కానీ ఒక చైన్ ఒక మాల చేసి పెట్టుకున్నారనుకోండి, దేనికైనా సరే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే మీరు ఎటువంటి లాకెట్స్ వేసినా కూడా చాలా బాగా సెట్ అవుతుందండి. చూడండి, దీనికి చాలా బాగా సెట్ అయింది కదా. ఒకసారి అయితే చూడండి, మీకు ఐడియా కోసం అనేసి నేను లాకెట్ ఇలా చూపిస్తున్నాను. మీరు ఫైవ్ లైన్స్ అయినా సరే సిక్స్ లైన్స్ అయినా సరే తీసుకొని మీరు ఇలా వేసి మేకింగ్ చేసి పెట్టుకున్నారనుకోండి, దీనికి ఏ ఏదైనా లాకెట్ వేసుకొని వేసుకున్నా చాలా బాగా మంచి లుక్ అయితే ఉంటుంది. లేదనుకోండి మన దగ్గర నక్షి బాల్స్ ఉన్నాయి కదా, నక్షి బాల్స్ కూడా మీరు అక్కడక్కడ పెట్టేసుకొని లాకెట్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
మీకు త్రీ ట్వంటీ రూపీస్ పడుతుందండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మనమైతే హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. వీడియో నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి లైక్ నెంబరు కామెంట్ పెట్టేసేయండి, మన ఐటమ్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మన వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అయితే షేర్ చేయండి. ఇవి వచ్చేసి కనెక్టర్స్ అండి. కనెక్టర్స్ అనమాట. మీకు ఇలా హోల్స్ ఉంటాయి. మీకు one two three six holes అయితే ఉన్నాయండి. మీకు ఎన్ని హోల్స్ కావాలనుకుంటే అన్ని హోల్స్ అయితే మీరు మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. కనెక్టర్స్ అండి ఇవైతే కనెక్టర్స్. పింక్ అండ్ గ్రీన్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇలా వస్తుందండి. మీరు లేదనుకోండి లాకెట్కి ఇలా అటాచ్ చేసైనా సరే మీరు ఇలా మేకింగ్ చేసుకున్నా కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. నేను చూపిస్తానండి ఒక్కసారి, చూపించలేదు. ఇలా వస్తుందండి. ఇలా కూడా వేసుకోవచ్చు. మీరు లాకెట్కి ఏదైనా సరే ఇది అటాచ్ చేసైనా సరే వేసుకోవచ్చు. లేదనుకోండి మీకు మంచి లుక్ కనిపించాలి అనుకుంటే ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. కనెక్టర్స్ అండి ఇవైతే కనెక్టర్స్ అనమాట. ఇందులో ఇది పేరు వస్తుంది. మీకు వన్ పేర్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. పింక్ కలర్ అండి. మీకు వన్ పేర్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. Green colour fifty nine rupees పడుతుందండి వన్ పేర్ వచ్చేసి. స్క్రీన్ స్క్రీన్ షాట్తోని మాకు వాట్సాప్ చేయండి ప్లీజ్. ఇవి వచ్చేసి ఫ్లవర్స్ అండి. మీకు వీటి గురించి తెలియని తెలుసు. నక్షి నక్షీలో వస్తుందన్నమాట. ఇలా ఉంటాయండి ఫ్లవర్స్. మేకింగ్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇవి మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు వీటికైనా సరే మీరు ఇలా మేకింగ్ చేసుకోవచ్చండి. ఒకసారి చూడండి, జస్ట్ ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా త్రీ హోల్స్ అయితే ఉంటాయండి. త్రీ హోల్స్ ఉంటాయి. మేకింగ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఈ ఇలా మేకింగ్ చేసుకున్నారనుకోండి చాలా మంచి రిచ్ లుక్ అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. వీటికైతే మంచి లుక్ ఉందండి. మీ ఇష్టం, వేటికైనా సరే మీరు చేసుకోండి. నేను జస్ట్ చూపిస్తున్నానండి. ఇలా వేసేసి ఇలా మీరు ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఎన్నైనా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్లవర్స్ అనమాట. సైడ్కు మంచి మేకింగ్ చేసుకోవడానికి సింపుల్గా ఉండకుండా మీకు సైడ్కి ఇలా ఫ్లవర్స్ లాగా మేకింగ్ చేసుకున్నా కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. ఇది మీకు వన్ పీస్ వచ్చేసి ఫార్టీ రూపీస్ పడుతుందండి. మీకు వన్ పీస్ వచ్చేసి ఫార్టీ రూపీస్ పడుతుంది. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. మీకు సింగిల్ పీస్ వచ్చేసి ఫార్టీ రూపీస్ పడుతుందండి. నక్షి పాలిషింగ్, నక్షి పాలిషింగ్ అండి. ఇలా ఉంటుంది. ఎవరికి ఎన్ని పీస్ కావాలి అనేది మెన్షన్ చేయండి. ఓకేనా.
స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. స్క్రీన్ వాట్సాప్ చేస్తేనే, స్క్రీన్ షాట్తోని వాట్సాప్ చేస్తేనే నాకు అర్థమవుతుందండి. మీరు కాస్ట్తో స్క్రీన్ షాట్ పెట్టకుండా మాకు డైరెక్ట్ ఫొటోస్ పెడితే మాకు ఎన్ని కావాలి ఏంటి అనేది ఎలా అర్థమవుతుందండి? మీరు ఇలా ఫోటో తీసుకొని మాకు ఇన్ని రెండు కావాలి, నాలుగు కావాలి, అలా మీకు ఎన్ని కావాలంటే అన్ని ఫోటో కింద మెన్షన్ చేయండి. ఇది టోటల్గా స్టోన్స్తో వస్తుందండి. టోటల్గా స్టోన్స్తో వస్తుందన్నమాట. ఇలా ఉంటుందండి. మేకింగ్ చేసుకున్న తర్వాత మీకు గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. వీటికైతే కమ్మలు అయితే లేవండి. మీరు ఏవైనా సరే కమ్మలు పెట్టుకోవచ్చు, బుట్టాలైనా సరే పెట్టుకోవచ్చు, లేదనుకోండి చాందుబలి కమ్మలైనా సరే మీరు పెట్టుకోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ ఉంటుందండి. మీకు పైన వచ్చేసి ఇలా హోల్స్ ఇచ్చారు. మీకు ఇక్కడ కూడా రింగ్స్ ఇచ్చారండి. మీకు ఏమైనా బీడ్స్తో కూడా మీరు ఇలా డైరెక్ట్ మేకింగ్ చేసుకోవడానికి. నేను ఇంత క్లియర్గా మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థం కావడానికండి. ఓకేనా? లేదనుకోండి జస్ట్ ఇది మ్యాట్లో వస్తుంది, ఇది లెంత్ వచ్చేసి ఇంత ఉంటుంది అనేసి ఇలా చెప్పేయమంటే చెప్పేస్తాను. మీకు వీటికి చాలా బాగా సెట్ అవుతుంది చూడండి, ఒక్కసారి చూడండి. మీరు ఇది ఒక ఫైవ్ సిక్స్ లైన్స్ మేక్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఏ లాకెట్కైనా సరే యూజ్ అవుతుంది. నా సజెషన్ అయితే ఇదండి, మీ ఇష్టము. ఇవి అయితే కలర్ పోవన్నమాట, అందుకనేసి చెప్తున్నాను. ఏ పెండెంట్కైనా సరే మీకు చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. ఇది ఒక్కటి ఉన్నా కూడా మీరు ఏ లాకెట్ వేసుకున్నా కూడా మంచి లుక్ అయితే వస్తుందండి. ఓకేనా? లాకెట్ అయితే చాలా బాగుందండి. నక్షి పాలిషింగ్ అండి. మే నక్షి పాలిషింగ్ మన దగ్గర ఉన్నాయన్నీ కూడా కాస్ట్లీ పెండెంట్సే ఉంటాయండి, తక్కువ కాస్ట్ అయితే ఉండవు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే బాగుంటుంది. మన క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒకవేళ మన వీడియోస్ చూస్తున్నట్లయితే కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. మీకు సింగిల్ పీస్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ పడుతుందండి. ఇలా వస్తుంది, three ninety nine plus shipping extra అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఓకేనా? చూడండి, మీకు మేకింగ్ చేసుకున్న తర్వాత ఇంకా పెద్దగా వస్తుందండి, ఇంకా పెద్దగా వస్తుందన్నమాట. మీకు కింద ఇక్కడ మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ ఉన్నాయి, ఇలా వస్తుంది. ఓకేనా? ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ నేను మంచి కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వస్తాను. ఏదైనా ఐటెం నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్తో కాస్ట్తోని స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మైక్రో గోల్డ్ పాలిషింగ్ హుక్స్ ఉన్నాయి. ఎవ్రీథింగ్ ఐటమ్స్ అయితే మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయండి. ఈ హుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఈ హుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఫోర్ రూపీస్ వన్ పీస్ పడుతుందండి. ఇలా వస్తుందండి, స్క్రూ టైప్ ఉంటుంది, ఇలా స్క్రూ టైప్ ఉంటుంది. ఇవి కూడా స్టాక్ ఉన్నాయండి. మీకు ఈచ్ వన్ పీస్ వచ్చేసి ఫోర్ రూపీస్ పడుతుందండి. Each one each one piece వచ్చి ఫోర్ రూపీస్ పడుతుంది. ఎవరికి ఎన్ని కావాలి అనేది అయితే మెన్షన్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం చూసి వెళ్ళిపోకుండా చిన్న లైక్ చేసి లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. అలాగే కామెంట్ కూడా పెట్టేసేయండి. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.